హాయ్ అండి, welcome back to our channel Devi Traditional Telugu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎండలు చాలా ఎక్కువ కాస్తున్నాయి కదా, సమ్మర్ వెళ్ళిపోయింది అనుకున్నాం కానీ ఇంకా వెళ్ళలేదండి. ఎందుకంటే ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి, సమ్మర్ సీజన్ లాగే ఉంది. అయితే ఈరోజు నేను జ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను. ఖర్బూజా juice చేద్దాం అనుకుంటున్నానండి. ఖర్బూజా juice చేసేటప్పుడు ఎప్పుడు కూడా పైనున్న తొక్కంతా తీసేస్తాం కదా, అలా కాకుండా ఈరోజు కొద్దిగా వెరైటీగా చేద్దామనేసి అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇలా కట్ చేసాను. కట్ చేసి ఇందులో ఉన్న సీడ్స్ అన్నీ కూడా తీసాను అనమాట. ఇలా సెపరేట్ చేసేసుకోండి. ఇందులోంచి ఈ స్పూన్తోనే ఈ పల్ప్ అంతా పక్కా తీసేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా తొక్క తీసి అప్పుడు కట్ చేసే వాళ్ళ కట్ చేస్తాం కదా, అలా కాకుండా కొంచెం వెరైటీగా అనమాట ఈసారి. ఇప్పుడు ఈ జ్యూస్లో వేయడానికి కొద్దిగా జీడిపప్పు తీసుకున్నాను. అండ్ పుచ్చగింజలు పుచ్చగింజలు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను అనమాట. మిల్క్ తీసుకున్నాను, పంచదార. ఇవి యాడ్ చేయడం వల్ల కొంచెం జ్యూస్ ఏంటంటే క్రీమీ స్ట్రక్చర్లోకి వస్తుంది కాబట్టి కొంచెం వెరైటీగా ఉంటుందని ఇలా ట్రై చేశాను. కానీ చాలా టేస్టీగా వచ్చిందనమాట. ఈ పల్ప్ అంతా తీసేసాను అనమాట. ఒక్క ఒక్క కాయ అదంతా కూడా తీసుకున్నాను. ఇలా ఖర్బూజా juice చేసి ఈ ఖర్బూజా బౌల్లోనే వేసి తాగడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది అండ్ థ్రిల్లింగ్గా కూడా ఉందనమాట. ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాను, ట్రై చేశాను, బాగా కుదిరింది. ఇంకొకటి, ఆ జ్యూస్ వేయగానే అది ఉంటుందా లేకపోతే పగిలిపోయినట్టుగానే అయిపోద్ది అనుకున్నాను, కానీ దాని షెల్ కొంచెం గట్టిగా ఉంటుంది కదా కర్బూజాది, దానివల్ల ఏం కాలేదు. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే షుగర్ టేస్ట్కి సరిపడా షుగర్ తీసుకున్నాను, బాదం తీసుకున్నాను అండ్ క్యాష్యూ నట్స్ తీసుకున్నాను, పుచ్చగింజల అవి పప్పు ఉంటుంది కదా అది కూడా తీసుకున్నాను అనమాట. ఇందులోనే ఒక కప్పు మిల్క్ కూడా తీసుకున్నాను, ఫ్యాట్లెస్ అనమాట, ఫ్యాట్తో తీసుకోలేదు, కాచి చల్లార్చినవి. ఇవన్నీ వేసి మిక్స్ చేస్తాను అనమాట. చేసి ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఈ జ్యూస్ని షెల్లో వేస్తాను. అండ్ కొద్దిగా ఐస్ క్యూబ్స్ కూడా తీసుకున్నాను. మన కూలింగ్ ఎంత కావాలంటే అంత నేను ఐస్ క్యూబ్స్ తీసుకున్నాను అనమాట. ఇందులోనే గ్రేట్ చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, నట్స్ ఉన్నాయి కదా, ఈ నట్స్ ఇలా గ్రేట్ చేసి వీటిని కూడా వేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంది. టేస్ట్ అనేది పక్కన పెడితే ఈ షెల్లో ఇలా వేసుకుండి అలా తాగడం జ్యూస్ అనేది నాకు చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి జ్యూస్ని కూడా ట్రై చేయండి. Thanks for watching.